బీఆర్ఎస్ కి ఓట్లేస్తే చెత్తకుండీలు వేసినట్టు, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ కి ఓటేస్తే మోరీలు వేసినట్టు. కానీ తుర్కోలు ఓటయ్యారు. ఎందుకంటే అజారుద్దీన్ అనే వ్యక్తి తుర్కోలకి ఏనాడు ఏం చేయలేడు. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ఉంది అధికారంలో, వాళ్ళు ఏం చేయలే. భారతీయ జనతా పార్టీ జెండాని ఇక్కడ ఎగరవేసి డెవలప్మెంట్ చేసుకోవాలని కంకణం కట్టుకోరు.
అన్న చెప్పండి అన్న, ఈరోజు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నారు. మరో వారం రోజుల గడువే ఉంది ఉప ఎన్నికకు. ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
మీరు చూస్తూనే ఉండరు, భారతీయ జనతా పార్టీ నాయకుడు కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి అన్న గారు ఒక పిలుపు ఇస్తే స్వచ్ఛందంగా ఏ విధంగా అయితే జూబ్లీహిల్స్ మీరు చూడరు, మళ్ళీ ఖాళీ మీరు పోయి చెక్ చేసుకోరు, వాళ్ళంతా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, మరీ ముఖ్యంగా ఈ డివిజన్ వాళ్ళే, మొత్తం కాన్స్టిట్యున్సీ వాళ్ళు రాలే, కేవలం ఈ డివిజన్ వాళ్ళే వచ్చిర్రు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ జెండాని ఇక్కడ ఎగరవేసి డెవలప్మెంట్ చేసుకోవాలని కంకణం కట్టుకోరు. ఎందుకంటే వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాగంటి గోపీనాథ్ సాబ్ ఎమ్మెల్యే ఉండే, ఆయన ఏమన్నాడు, శిష్ మహల్ తయారు చేసిండు. ఏడ శిష్ మహల్ తయారు చేసిండు, ఏడ వర్షం వస్తే ఆడ డ్రైనేజ్లు లేస్తాయి, డక్కన్లు కుళ్ళైతాయి, పొంగి పొర్లాడుతారు, ఎక్కడ కాలు పెడితే ఏడ కాలు ఇరిగిపోతారు అని ఒక భయం. ఎందుకంటే మేము వారం రోజుల నుంచి తిరుగుతున్నాం కదా, ఆ లోకల్లో చెప్తున్నారు, అరే బైసాబ్ మీరు ఈడ తిరుగుతురు, వర్షం పడ్డప్పుడు అలా ఏడ డక్కన్లు ఓపెన్ అవుతావు, ఏడ గుంటలు ఉండే కుళ్ళు ఉన్నాయో తెలియదు, జర జాగ్రత్తగా నడువుర్రి, కాలిపిల్లి మీ కాలు చేతులు ఇరిగిపోతాయి, అంత డెవలప్మెంట్ చేసిండు ఈయన మాగంటి సాబ్, సో చూసి నడువురు అని చెప్పి అటు ముస్లిం బస్సులు అటు హిందూ బస్సులు చెప్తున్నారు. కానీ మా కేటీఆర్ సాబ్ ఏమంటాడు, ఆయన వచ్చి మేము ఫుల్ డెవలప్మెంట్ చేసినాం, మాకు ఇంకొకసారి ఎమ్మెల్యే గెలిపిర్రి, నెక్స్ట్ టైం మేము అధికారంలో వస్తే దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేస్తాం. అగర్ బీఆర్ఎస్కి ఓట్లేస్తే చెత్తకుండీలు వేసినట్టు, మరీ ముఖ్యంగా కాంగ్రెస్కి ఓటేస్తే మోరీలు వేసినట్టు. ఎందుకంటే రెండేళ్ల నుంచి నువ్వేం బీకలే, కేవలం జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ రాగానే ఆగమేఘాలుగా మంత్రులు వచ్చిర్రు, ముఖ్యమంత్రి వచ్చిర్రు, శంకుస్థాపనలు చేసిర్రు, కానీ వదిలేసిర్రు. ఏంటన్నా ఒక కాన్స్టిట్యున్సీ బై ఎలక్షన్ కోసం మంత్రిని డిక్లేర్ చేస్తారా? విచిత్రమైన ముఖ్యమంత్రి లేడా? ఇంకా ఒకటి మంత్రిని ప్రేమతో డిక్లేర్ చేసి
ఈ నియోజకవర్గంలో మైనార్టీ ఓట్ల కోసమేనా?
అంతే మళ్ళా. కానీ తుర్కోలు ఓటయ్యారు. ఎందుకంటే అజారుద్దీన్ అనే వ్యక్తి తుర్కోలకి ఏనాడు ఏం చేయలేడు. తుర్కోడు అని చెప్పి ఆయనకు ఓటేస్తే వాళ్ళ ఇంట్లో ఏం బువ్వ పెడతాడా? వాళ్ళ పిల్లలకి ఏమన్నా చదువుకి ఫీజులు కడతాడా? నువ్వు సామాజిక వర్గంకి ఇచ్చిరానా?
సామాజిక వర్గానికి
నేను ఉండే రహమత్ నగర్ డివిజన్లో ఎక్కువ శాతం ముస్లింలు ఆటో డ్రైవర్లు. వాళ్ళు ఏమంటారు, మేము డైలీ 1200 1500 రూపాయలు కమాంచేటోళ్ళము, ఈయన పుకటి బస్సులు పెట్టినందుకు మా జిందగీ ఖరాబ్ అయిపోయింది. 1500 రూపాయలు వచ్చే ఆమ్దాని డైలీ 500 600 వస్తున్నాయి. ఆడ ఆటో కిరాయి ఏడ కడతాడు, గ్యాస్ ఏడో కొట్టించుకుంటాడు, మళ్ళీ ఇంట్లో పిల్లం పిల్లలకి భార్య బిడ్డలకి తిండి ఏడ పెడతాడు.
భారత్ మాతా కి.
ఇంతగానం అన్యాయం చేసుకుంటా వాళ్ళకి తీవ్రంగా మోసం చేస్తుండు ఈ రేవంత్ రెడ్డి సర్కార్.
మరికొద్ది సేపట్లో బీజేవైఎం ఆధ్వర్యంలో మెగా బైక్ ర్యాలీ మనం స్టార్ట్ చేసుకోబోతున్నాం. మన మధ్యలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇంకా 15 నిమిషాలు వస్తారు కాబట్టి అందరం కూడా మన బండ్లన్నిటి కూడా జెండా మన
నేను ఒకటే కోరుతున్నా జూబ్లీహిల్స్ ప్రజానీకానికి, మీ అమూల్యమైన ఓటు భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించవలసిందే కోరుతున్నాను.
గెలవబోతున్నారా జూబ్లీహిల్స్ లో బీజేపీ?
మెడలో కండువా వేసుకోవాలి.
అక్కడ రెండు పార్టీలను, కాంగ్రెస్ ని బీఆర్ఎస్ ని ఏ విధంగా ఎదుర్కొన్నారు?
అందరూ కూడా బండ్ల దగ్గరికి
మా కిషన్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో ప్రజలు ఏ విధంగా అయితే ప్రజా సమస్యలు ఉన్నాయో ఆ ప్రజా సమస్యలను ఎండగడుతూ ఈ రెండు పార్టీలమై, ఎందుకంటే కాంగ్రెస్ కి అధికారం ఇచ్చారు, వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేయాలి, బీఆర్ఎస్ కి అధికారం ఇచ్చారు 10 ఏళ్ళు, వాళ్ళు చేయాలి. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ఉంది అధికారంలో, వాళ్ళు ఏం చేయలే. సో ప్రజలకి వీళ్ళు చేసిన డెవలప్మెంట్ అన్నది కళ్ళకు కట్టినట్టు చెప్తున్నాం. వీళ్ళు ఏం చేయలేదు, కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేసుకుంటా కులతత్వ రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. తప్పకుండా వాళ్ళు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారు.